Dashing through the snow in the one horse.
Mock పోలింగ్ అనంతరం వీవీప్యాట్లో మరి కంట్రోల్ యూనిట్లో మరి ఎన్ని ఓట్లు పోలయ్యాయో ఎలా చెక్ చేసుకోవాలి అనే అంశం మీద నేను ఈరోజు యూట్యూబ్ వీడియో చేయబోతా ఉన్నాను. మనకి ఈ కంట్రోల్ యూనిట్లో ఇక్కడ టోటల్ అనేది బటన్ అనేది ఇక్కడ ఉండడం అనేది జరుగుతుంది. దాన్ని మనం కనుక ఇలా ప్రెస్ చేసినట్లయితే ఇక్కడ ఈ విధంగా మనకి ఆన్ అవడం జరుగుతుంది. మరి స్టార్టింగ్లో data medium eighty one percentage అంటే బ్యాటరీకి సంబంధించి ఎంత పర్సెంటేజ్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ స్టెప్లో ఏ డేటు అంటే ఏ రోజు మేము మరి దీనికి సంబంధించి ట్రైనింగ్ అవేర్నెస్ కండక్ట్ చేసామనే డేటు, అదేవిధంగా టైం అనేది డిస్ప్లే అవుతుంది సెకండ్గా. మళ్ళీ థర్డ్లో ఎంతమంది క్యాండిడేట్లు అనే వాళ్ళు మరి బ్యాలెట్ యూనిట్లో ఉండడం అనేది జరిగిందో మనకు సంబంధించి ఉండడం అనేది జరుగుతుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే దీంతో పాటుగా టోటల్గా పోలింగ్ అయినటువంటి ఓట్లు అనేవి ఎన్ని, నూట పదిహేను. ఇప్పుడు వరకు ఎన్ని పోలు అయినాయండి, నూట పదిహేను ఓట్లు అనేవి పోల్ అవడం జరిగిందని చెప్పని మనకి ఇట్లా డిస్ప్లే అనేది అవడం అనేది జరుగుతుందన్నమాట. ఇది దీనికి సంబంధించి ఈ విధంగా మనం టోటల్కి సంబంధించి ఓట్లు ప్రతి రెండు గంటలకు ఒకసారి పీఓగా ఎవరైతే ఎన్నికల విధులు నిర్వహిస్తారో ప్రతి రెండు గంటలకు ఒకసారి మనం ఇలా చెక్ చేసి మన పీఓస్ డైరీలో నమోదు చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చెక్ చేసుకుని మరి ఎలక్షన్ డ్యూటీలో మనం ఈ విధంగా విధులు నిర్వహించవలసిన అవసరం అనేది ఉన్నది.